రావడానికి కారణంగా ఏమంటారంటే కర్ణుడు శరీరం విడిచిపెట్టిన తరువాత స్వర్గలోకానికి వెళ్ళాడు మరి యుద్ధంలో కదా మరణించాడు వీరస్వర్గం స్వర్గానికి వెళ్ళాడు తీరా స్వర్గానికి వెళ్ళిన తర్వాత ఆయన ఉంది వెండి ఉంది కిరీటాలు ఉన్నాయి ముత్యాలు ఉన్నాయి పగడాలు ఉన్నాయి వజ్రాలు ఉన్నాయి అన్ని ఉన్నాయి అన్నం నీళ్ళు లేవు ఆయన అన్నాడు అదే అవి ఎండు ఎందుకు లేవు అన్నాడు నువ్వు అవి ఇప్పుడు ఇవ్వలేదు ఎవరికి కాబట్టి లేవ ఇవి ఇచ్చావు ఉన్నాయి అనంతంగా ఆయన అన్నాడు నాకు చెయ్యడానికి ఎవడు లేడు ఎందుకనంటే మహాభారత సంగ్రామంలో అందరూ చచ్చిపోయిన తర్వాత బ్రాహ్మణులు నిల్చోబెట్టి కృష్ణ భగవానుడు పేర్లు చదివించాడు ఒక్కొక్కరి పేరు చదివిస్తే నువ్వులు నీళ్లు విడిచిపెట్టారు వాళ్ళు ఉత్తమ ఒక పనుల పొద్దుగా కానీ ధర్మోదకం ఆ దాహం తీరడానికి నీళ్లు వదిలేరు వదిలితే అందరి పేర్లు చదివితే ఒక్కొక్క పేరు చదివితే మాత్రుడు వదిలేవాడు మావాడే అది ధర్మరాజులో వదిలేవాడు కరుణుడు మా వాడు కాడన్నాడు త్వసరాష్ట్రుడు మావాడు కాడన్నాడు ధర్మరాజు నీళ్ళకి వాడు కర్ణుడు అప్పుడు ఉండలేకపోయింది ఇంక కుంతీదేవి ఏడుస్తూ వచ్చి నిజం తిప్పి ఆయన నా పెద్ద కొడుకు ధర్మరాజా నీ అన్నగారు నువ్వు ఆయన అన్నాడు ఎంత పప్పు చేయించావమ్మా పెద్దవాణ్ణి పడగొట్టించి సింహాసనం నాకు ఇప్పించావు ఆడదాని నోట రహస్యం దాగడం వల్ల ఇంత ఉపద్రవం జరిగింది కాబట్టి ఆడదాని నోట నువ్వు గింజ నానినంతసేపు నిజము నిలబడకుండుగా అంటే కాబట్టి నువ్వులు నీళ్ళకి నోచుకోలేదు కర్ణుడు ఆయన అన్నాడు మహానుభావుడు నేను కిందకెళ్ళి ఉపకారం చేసుకుని వస్తాను నాకు కొద్దిగా సమయం ఇమ్మన్నాడు ఆయన యొక్క దానగుణాన్ని చూసి అనుగ్రహించాడు ధర్మరాజు గారు అప్పుడు కిందకొచ్చి ఆయన ఒక పదిహేను రోజుల పాటు ఉండి చలివేంద్రాలు పెట్టి అన్నశాలలు పెట్టి నీళ్ళు ఇచ్చి అన్నం పెట్టి మళ్ళీ వెళ్ళిపోయాడు వెళ్ళిపోయినప్పుడు యమధర్మరాజు గారు నువ్వు ఇచ్చావు కాబట్టి ఇప్పుడు నీకు అంటే ఆయన అన్నాడు చేసుకోకుండా విడిపోయిన వాడిని నేనే కాదు చాలామంది ఉన్నారు ఈ లోకంలో వాళ్ళందరూ కూడా విడిపోయిన తర్వాత బాధపడాలిగా అందుకని ఒక్క ఉపకారం చేయి ఏ పదిహేను రోజులు నేను శరీరం విడిచిపెట్టిన తరువాత కూడా భూమండలం మీదకి వచ్చి ఉపకారం చేసుకున్నానో నాకు నేను అలా ఈ పితృపక్షం అంతటి కాలంలో ఈ పదిహేను రోజుల్లో ఏ తిథి నాడు ఏ బంధువులు శరీరాన్ని విడిచిపెట్టారో వాళ్ళ పేరు చెప్పి ఆ రోజున కొడుకులు కాని మనవలు కాని ముని మనవలు కానీ ఏదైనా ఒక ఉపకారం చేస్తే ఒక దానం చేస్తే అది వాళ్ళ ఖాతాలో పడేటట్టుగా అనుగ్రహించాడు అనుగ్రహిస్తానన్నాడు తల్లి కాని తండ్రి కాని పెదనాయన కాని పినతండ్రి తండ్రి కాని తాతగారు కాని ముత్తాతగారు కాని పడిపోయిన తిథి తెలియకపోతే అలా తెలియనప్పుడు మహళయ పక్షం అమావాస్య నాడు పెట్టేసి అందుకే దానికి మహళయ అమావాస్య అని పేరు అసలు అమావాస్య నాడు మధ్యాహ్నం పన్నెండు గంటలకే పితృదేవతలు వచ్చి గుమ్మం ముందు నిలబడతారు నీళ్ల కోసం మహళయ అమావాస్య నాడు ఎవరి పేరు మీకు తెలియకపోయినా మా తాతగారు ఎప్పుడు పడిపోయారో నాకు తెలియకపోయినా ముత్తాతగారు ఎప్పుడు పడిపోయారో నాకు తెలియకపోయినా నేను ఒక్కసారి మా పెద్దలందరినీ స్మరించి అమావాస్య నాడు స్వయం పాకం ఇచ్చాను అనుకోండి అమావాస్య నాడు ద్రవ్య ద్రవ్యం అనుకోండి అమావాస్య నాడు ఉదక ధార అనుకోండి విడిచిపెడితే అది బంధువులందరికీ చెందుతుంది కాబట్టి ఉన్నవాళ్ళు వెళ్ళిపోయిన వాళ్ళకి ఉపకారం చెయ్యగలిగిన ఏకైక రోజు మహాలయ అమావాస్య పితృపక్షంలో రోజు చెయ్యాలి మీరు అందుకే ద్రవిడ దేశంలో చూడండి ఈ పక్షంలో వాళ్ళు ఎక్కడికి వెళ్ళరు దేవ దేవాలయాలకు కూడా వెళ్ళరు మీరు ఆఖరికి వెంకటాచలంలో కూడా తక్కువగా ఉంటుంది ఎందుకో తెలుసా పితృపక్షం వాళ్ళు వెళ్ళరు పెద్ద పెద్ద ఆఫీసర్స్ కూడా మధ్యాహ్నం అయ్యేటప్పటికి కారులో దేవాలయాలకు వచ్చి ఆ సరోవరంలో స్నానం చేసి వాళ్ళ వాళ్ళ వాళ్ళు ఏ నాడు శరీరం విడిచిపెట్టారో వాళ్ళ పేర్లు చెప్పి దానం చేసుకుంటారు ఈ పదిహేను రోజులు నిజానికి వాళ్ళు క్షురకర్మ కూడా చేరు గడ్డం కూడా చేరు అక్కడ మగాళ్ళు అంతా జాగ్రత్తగా చేస్తారు పితృపక్షాలు అంటే పితృదేవతానుగ్రహము కొరకు చేస్తారు కనీస మర్యాద ఏమిటంటే మహాలయ అమావాస్య నాడు ఇవ్వాలి తప్పన ఇచ్చి పితృదేవతల పేరు చెప్పి స్వయం పాకం ఇవ్వాలి అలా ఇవ్వకపోతే ఇంకా అసలు అటువంటి వ్యక్తి భూమి మీద ఉండడం ఆ భయవాళ్ళు అలోమలి ఏడుస్తారు ఇంత కృతజ్ఞుడు రా వీడు కనీసం మా పేరు చెప్పి ఏమి ఇవ్వలేదు అంత గొప్పది మహాలయ పక్షంలో వచ్చే అమావాస